నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు కాకినాడలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించారు. అయితే వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అయితే వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్నారు మెడికల్ కాలేజీలు అని చెప్పి వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇది ఎవరు చేశారో ప్రజలకి బాగా గమనిస్తున్నారు, ప్రజలకి కూడా బాగా అర్థమవుతుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎవరు ప్రైవేటీకరణ చేశారు అనేది గతంలో 5 సంవత్సరాలు ఇప్పుడు ప్రజలకి బాగా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు వీళ్ళు కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయటం ఇది హాస్యాస్పదంగా ఉంది. మరి ముఖ్యంగా వీళ్ళు కోటి సంతకాలను ప్రారంభించారు కాకినాడలో. అసలు నిజంగా దీన్ని అసలు ఏ విధంగా చూడాలి సార్? అసలు
ఇప్పుడు కోటి సంతకాలు అనేది మొదలుపెట్టారు వాళ్ళు. దేని మీద మొదలుపెట్టారు? వీళ్ళు ప్రైవేటు వాళ్ళకి ఇస్తూ ప్రభుత్వం ఆజమాయిషీలో కాలేజీలు నడపాలి అంటే ఇప్పుడు మనం ప్రభుత్వం కనుక దానికి డబ్బులు కేటాయించి అనుకున్న విధంగా పూర్తి చేయాలంటే ఆలస్యం అవుతుంది కాబట్టి వాళ్ళకి గనక కేటాయిస్తే సత్వరమే వాటిని పూర్తి చేసి అందుబాటులో తీసుకొస్తారు. ఇప్పుడు ఆయన 17 కాలేజీలు శంకుస్థాపన చేసిన మాట వాస్తవం, అది మనం కాదంటానికి వీల్లేదు. కానీ దాన్ని కేటాయించినటువంటి అవుతుంది అనుకున్నటువంటి అమౌంట్ ఎంత? 4,840 కోట్ల రూపాయలు. మరి దానికి ఖర్చు పెట్టింది ఎంత? 1,500 చిల్లర కోట్ల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది 975 కోట్ల రూపాయలు ఉంది. మరి ఆయన 2 సంవత్సరాలు దాని మీద ఎందుకు నిధులు కేటాయించలేదు? ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేదు? ఆ అప్పులు కూడా తీసుకురావడం కూడా జరిగింది కదా. అలాగే ఆ రోజు ఆ యొక్క దాంట్లో 50% మేనేజ్మెంట్ కోటా కింద అమ్ముకోవచ్చు అని నిబంధనలు పెట్టింది కూడా అతనే కదా. అట్లాగే ఆ ప్రైవేటు వాళ్ళని కూడా ఆహ్వానించి ఈ ఆసుపత్రులు రన్నింగ్ కావచ్చు, ఈ కట్టడానికి కావచ్చు, వాళ్ళు ఆహ్వానం ఇస్తూ పత్రికా ప్రకటించిన మాట కూడా వాళ్ళు మర్చిపోయినట్లున్నారు. రెండోది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిలో ఉన్నటువంటి లొసుకులన్నీ గుర్తించేసి ఆ డబ్బులు ఏమైనా చెప్పని వివరణతో సహా సేకరించేసి ప్రజలకు చెప్పడంలో విఫలమైంది ఈ ప్రభుత్వం. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎంత రుణం తీసుకున్నాడు, ఎక్కడ ఏ కాలేజీకి ఎంత కేటాయించాడు, ఏ కాలేజీలో ఏమేం పనులు జరుగుతున్నాయి, ఇది కూడా చెప్పడంలో కొంత వీళ్ళు తడబడ్డారనేది కూడా వాస్తవం, కాదని లేదు. అందుకే వాళ్ళకు ఊతం ఇచ్చినట్టు అయింది. ఎప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే 17 కాలేజీలు మొదలుపెట్టిన మాట వాస్తవం. దీంట్లో కేంద్రం అంటే నేషనల్ ఈ కాలేజీలకి అనుమతి ఇచ్చే సంస్థ ఇచ్చింది 3 కాలేజీలకు మాత్రమే అనుమతి.
3 కాలేజీలకు మాత్రమే అనుమతి ఇచ్చారు. మరి మిగిలిన దానికి అనుమతులు లేవు. సరే, కట్టిన తర్వాత తెచ్చుకుంటాను అంటే దానికి ఎంత ఖర్చు అయ్యిద్ది, ఏంటి, ఎంత రుణం తీసుకున్నారు, కేంద్రం నుంచి ఎంత తీసుకున్నాడు, కేంద్రం ఎన్ని డబ్బులు విడుదల చేసింది, వీళ్ళు ఎంత వాడారు, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర కూడా లెక్కలు ఉంటాయి కదా. ఇప్పుడు అవి ఏమి గుడ్డిగా ఖర్చు పెట్టినవి అయితే కాదుగా, ఆ జీవోలు ఆభరణం ఉంటాయి కదా. ఆ జీవోలో ఉన్న వాస్తవాలు ప్రజలకు కూడా విడమర్చి చెప్పడంలో వీళ్ళు కూడా అలసత్వం ప్రదర్శిస్తున్నారు. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాబట్టి ఈ విషయంలో ఇద్దరు కలిసి దోబూచులు ఆటలాడుతున్నారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అట్లానే ఉంది, గతంలో వాళ్ళు చేసింది కూడా కుంభకోణాలు కనపడతానే ఉన్నాయి. దాన్ని ఎందుకు వీళ్ళు వెలుగు చూపలేకపోతున్నారు? వాళ్ళు చేసిన మోసాన్ని ఎందుకు బహిరంగ ప్రజలకు తెలియజేసే దాంట్లో ఇదిగో ఇది పలానా కాలేజీ, పలానా కాలేజీ, కడపలో ఈ కాలేజీ, లేకపోతే వరుసనే 17 కాలేజీలకు సంబంధించి ఈ కాలేజీలు పలానా టైంలో ప్రారంభించారు, ఇంత శాతం వరకే పూర్తయిపోయింది, ఇంత మాత్రమే ఖర్చు చేశాడు, కేంద్ర ప్రభుత్వం ఇంత ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఖర్చు చేసింది, మరి దీంట్లో అప్పు తీసుకొచ్చాడు కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమీ ఖర్చు పెట్టలేదు, కాబట్టి దీన్ని పూర్తి కావడానికి ఇంత అవుతుంది, ఇదిగో దాని ద్వారా మేనేజ్మెంట్ అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు మేము వీళ్ళకి ఇచ్చినందువల్ల సీట్లు అదనంగా వస్తాయి, నిరుపేదలకు ఐదైతే తగ్గవుగా, అతను అమ్ముకున్నాడు, ఇప్పుడు రేపు వచ్చేవాళ్ళు అమ్ముకుంటారు, అవి అయితే తగ్గవు కదా, అదనంగా ఇన్ని రాబోతున్నాయి. దీనివల్ల ఆలస్యం అయితే మనకు వచ్చే పీజీ సీట్లు ఇన్ని రాకుండా పోతాయి. కాబట్టి అయిగా త్వరగా రావాలి అంటే మనం త్వరగా పూర్తి చేయాలి. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి అప్పచెబుతున్నాము. రెండోది ఏంటంటే ఇది ప్రైవేట్ వాళ్ళ పరం కాదు. 33 సంవత్సరాల తర్వాత మనం రూపాయి పెట్టుబడి పెట్టే పని లేకుండా ప్రభుత్వం నుంచి 33 సంవత్సరాల తర్వాత మొత్తం ప్రభుత్వ పరం అవుతుంది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, మొత్తం ప్రభుత్వ పరం అవుతుంది కాబట్టి మనకు ఆస్తులు సమకూరుతాయి 33 సంవత్సరాలకి. రెండోది యాజమాయిషీ ప్రభుత్వం దగ్గరే ఉంటుంది, పర్యవేక్షణ ఇల్లు సీట్లోనే ఉంటుంది. సీట్లు కేటాయించేది వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు కాదు కదా, నేషనల్ మెడికల్ సైన్స్ వాళ్ళే కదా, వాళ్ళే కదా కేటాయించేది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకి విడమర్చే విధంగా వీళ్ళు చెప్పగలగాలి. రెండోది, ఈరోజు వాళ్ళు కోటి సంతకాల బాట పట్టారు. కోటి సంతకాల బాట అంటే ఇప్పుడు వాళ్ళు ఉండడానికి అబద్ధాన్ని నిజం చేసే క్రమంలో భాగంగా 2014 నుంచి 2019 వరకు వాళ్ళు ఎలాంటి ఎత్తుగడలు ఎన్నుకున్నారు, ఇప్పుడు కూడా వీళ్ళు అదే చేస్తున్నారు. నేను చెప్పినట్టు ప్రారంభంలోనే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 16 నెలల, ఈ రోజుతో పోల్చుకుంటే 13 రోజులు, ఈ 16 నెలల 13 రోజుల్లో వీళ్ళు వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి అతను చేసిన మోసం ఏంటో మూడో నెల నుంచే ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పేసి దీన్ని ఏం చేయబోతున్నాం, ఇప్పుడు దాకా వాళ్ళు ఏం చేయాలనే దాని మీదే ఆలస్యమైంది, ఏం చేయబోతున్నాం, దీని ప్రయారిటీ ఎంత, మనం దీన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఏంటి. ఇప్పుడు ఒక అక్కడ కనుక హాస్పిటల్ రన్ చేయాలి అంటే కాలేజీ ఉండాలి, హాస్పిటల్ ఉండాలి, హాస్పిటల్కి పేషెంట్లు రావాలి. ఆ పేషెంట్లు తీసుకొచ్చే క్రమంలో ప్రైవేట్ వాళ్ళు ఇప్పుడు 108 ఉంది, 108 ఉంది కదా, అది ప్రభుత్వం ఏమైనా రన్ చేస్తుందా? దాంట్లో ఏమైనా మోసాలు జరుగుతున్నాయా? లేదు. ఈరోజు మామూలుగా వాళ్ళకి ఆరోగ్యశ్రీ పథకం వర్తింపజేస్తున్నారు. ప్రభుత్వ వైద్యశాలల్లోనే దాన్ని వాడుతున్నారా? మరి ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? ఇవన్నీ కూడా ప్రభుత్వం విడమర్చి చెప్పాలి. అసలు ఇప్పుడు ప్రభుత్వం దీనికి సంబంధించి ఇది ప్రభుత్వాలయే, రేపు పొద్దున ఇక్కడే మేము గనక వీళ్ళందరికీ వైద్యశాలలన్నీ పూర్తి చేసేసి ఇక్కడే అందరికీ ఉచిత వైద్యంతో పాటు ఈ ఆరోగ్యశ్రీ పథకం కూడా దీనికే వర్తింపజేస్తాము ఈ 17 మిగిలినటువంటి ప్రభుత్వ దాంట్లో అని చెప్పి నిబంధన పెట్టండి, అన్నీ సర్దుకుంటాయి. నిజంగా ప్రజలకు కూడా న్యాయం జరిగిద్ది. దీంట్లో కూడా మోసం జరుగుతుంది. కార్పొరేట్ హాస్పిటల్ చాలా మోసం చేస్తున్నాయి, దాంట్లో అనుమానమేం లేదు. వాళ్ళకు దోచిపెట్టే డబ్బులు ఒక్క సంవత్సరం ఈ ప్రభుత్వ వైద్యశాలల్లో గనక మెరుగైన వసతులు, పరికరాలు ఏర్పాటు చేసేసి సరైన సిబ్బందిని కనుక నియమించుకుంటే నిజంగానే ప్రభుత్వం మేలు చేసినట్టు అయింది ప్రజలకు కూడా. ఈ విషయంలో మరి ఎందుకు వచ్చిన వాళ్ళు అదే ఒరవడితోటి ఏదైతే సంక్షేమ పథకాలు పెంచుకుంటూ వెళ్తున్నారో అట్లాగే ఈ ఆరోగ్యశ్రీ పథకంలో బకాయిలు పెట్టుకోవటం, వాళ్ళు న్యాయస్థానాలు వెళ్ళటం, వాళ్ళేమో మేము వైద్య సేవలు అందజేస్తామంటాం, ఇదో ఒక పెద్ద తతంగం అయిపోయింది.
ఇప్పుడు వైసీపీ
సేవ చేస్తున్నారా వ్యాపారం చేస్తున్నారా అంటే వాళ్ళు సేవ చేయట్లేదు, వాళ్ళు చేసేది వ్యాపారం, సేవ చేసే ప్రభుత్వ సంస్థలు. ఇప్పుడు ప్రభుత్వ సంస్థ చేతిలోనే కదా ఇప్పుడు ఉండేది ఈ 17 మెడికల్ కాలేజీలు కూడా. కాబట్టి వీళ్ళు ప్రజలకు మేలు చేస్తారు కదా, వైద్యం అందజేస్తారు కదా. నాకు తెలిసి రేపు పొద్దున ఒకవేళ వీళ్ళు ఎంత ప్రచారం చేసుకుంటున్నా ఇంతమంది చదువుకున్న డాక్టర్లు వచ్చి కూడా ఈ రాష్ట్రానికి ఉపయోగమే ఉండదు. ఇది కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడప్పుడు ఈ కాలేజీల వల్ల వీటి వల్ల ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించుకోవాలి. సంవత్సరానికి 1000 మందికి దాంట్లోంచి బయటకు వచ్చారనుకోండి, 200 చిల్లర ఏమో వస్తాయని చెప్పి చెబుతున్నారు కదా డాక్టర్లు వీళ్ళందరూ కూడా. వీటన్నిటి కూడా లెక్కేసుకుంటా ఉంటే వస్తే మంచిదే న్యాయబద్ధంగా. వీళ్ళందరికీ ఈరోజు ప్రజలకి వైద్యం అందించే విషయంలో ఇంతమంది అవసరం ఉందా? ఉన్న ప్రభుత్వ వైద్యశాలలు ఏం చేస్తున్నాయి? దీని మీద దృష్టి పెడితే బాగుంటుందని అయితే నేను ఆలోచించి, ఇప్పటికైనా వాళ్ళు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ముందు బయలుదేరారు కాబట్టి ప్రజలకి అర్థమయ్యే రీతిలో దీనివల్ల ఉపయోగాలేంటి, నష్టాలేంటి, మేము ఇచ్చిన దానివల్ల పేద ప్రజలకి నిజంగా ఎంత మేలు జరుగుద్ది, ఇంకా అదనంగా సీట్లు వస్తాయి. ఇందుట్లో ఇప్పుడు గతంలో అతను ఇచ్చిన జీవోకి ఇప్పుడు వీళ్ళు ఇచ్చేదానికి కూడా ఎక్కడ 107, 108, 133 జీవోకి సంబంధించి దాన్ని మేము వైలేట్ చేయట్లేదు, దీనివల్ల ఈ ఉపయోగం జరుగుతుంది, దీన్ని గ్రహించండి అని చెప్పని అర్థమయ్యే రీతిలో చెప్పగలిగే ఒక రోజు, 2 రోజులు, 4 రోజులు, 10 రోజులు ప్రజలకు అర్థమయ్యేటట్టు వీళ్ళు చెప్పాలా.
అవును
అప్పుడే దీని మీద వాళ్ళు కోటి సంతకాలకి ప్రజలే సరిగ్గా సమాధానం చెబుతారైతే నేను భావిస్తున్నాను.
సార్, పదే పదే విమర్శిస్తూ మాట్లాడుతుంటారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు పేదలకు వైద్య కావచ్చు, విద్య కావచ్చు, ఏది ఒక్కటి అందట్లేదు, ఆరోగ్యశ్రీ కూడా పథకం కింద కూడా ఏది అందట్లేదు అనని వాళ్ళు విమర్శించడంలో ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్?
ఈ దీంట్లో ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చినటువంటి పేదలకి సీట్లు రావు అనేది మాత్రం వాళ్ళు చెప్పేది అబద్ధం. వీళ్ళు తీసుకొచ్చినా కూడా ఇప్పుడు 15 సంవత్సరాలకు పూర్తయ్యేటప్పుడు ఎంతమంది చదువుకుంటారు? 2 సంవత్సరాల్లో పూర్తయ్యి ఎన్ని అందుబాటులోకి వచ్చినాయి అనుకోండి, ఎంతమంది చదువుకుంటారు? రెండోది, వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇవన్నీ వెంటనే పూర్తి చేస్తే సీట్ల కేటాయింపు కూడా పెరిగిద్ది కదా, రాష్ట్రానికి సీట్ల కేటాయింపు కూడా పెరిగిద్ది కదా. అనుమతులు తెచ్చుకొని అవి ప్రైవేట్ వాళ్ళు పూర్తి చేసుకొని ప్రైవేటు భాగస్వామ్యంతో, ఎందుకంటే వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి, వాళ్ళు కూడా ఎవరు స్వచ్ఛంద సంస్థలు నడుపుతున్నటువంటి వాళ్ళు ముందుకొచ్చి చేస్తామన్నారు. సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు కావచ్చు, టాటా వాళ్ళు కావచ్చు, వాళ్ళు వచ్చేసి ప్రజలకి ఉచితంగా చేసే కార్యక్రమంలో ముందుకు వస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వస్తున్నారు. అది కార్పొరేట్ ఆఫీస్ అయితే, హాస్పిటల్ అయితే కాదు కదా, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినందువల్ల కూడా ప్రభుత్వమే కదా నడుపుతుంది. ఇన్ని వివరాలు ప్రజలకి అర్థమయ్యే రీతిలో కూటమి పెద్దలు, ఆ వైద్య ఆరోగ్య శాఖ, ఆ మంత్రులు చెప్పాలా. మీరు నేను చెబితే ఎంతమంది వింటారు?
విన్నారు కదా సార్.
చెప్పాల్సింది వాళ్ళు, పూర్తి చేయాల్సింది ప్రభుత్వాలు. ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం ఎందుకు? ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకుంటున్నారు? అదే నేను అంద, ఇన్ని నెలలు ఎందుకు పట్టింది దీని మీద, ఎందుకు పడకలేయించారు? కాబట్టి ఇక్కడ ఏదో ప్రభుత్వం తరపు నుంచి కూడా పొరపాట్లు అయితే ఉన్నాయి. దాన్ని ఇప్పటికైనా సరి చేసుకొని ముందుకెళ్తే మాత్రం ఇది మంచి కార్యక్రమం అయితే మాత్రం నేను పేద ప్రజలకు కూడా, పేద విద్యార్థులకు కూడా ఉపయోగపడేది అనేది వాస్తవం. దాన్ని వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పడంలో వీళ్ళు విఫలం అవుతున్నారు. ఇదే విధంగా కొనసాగితే ప్రతిపక్షం వాళ్ళు చేసేదే నిజమనే అభిప్రాయం ప్రజల్లోకి వస్తారు. ఆ విషయం గుర్తుంచుకోవాలి.
Thank you sir.